కోలీవుడ్ స్టార్ రజినీకాంత్ ఇటీవలే కూలీ మూవీ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. లో లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విధ్వంసం దాడి దాడి చేస్తోంది. తొలి రోజే పాజిటివ్ టాక్ రావడంతో తమిళ ఇండస్ట్రీ చరిత్రలోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. ఈ మూవీలో Tollywood king Nagarjuna, Bollywood hero Aamir Khan, Shruti Haasan కీలక పాత్రలు పోషించారు. అయితే తాజాగా తలైవాకు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్గా మారింది. రజినీకాంత్ ఫ్యాన్స్ను మలేషియాలో మీట్ అవుతున్న రని రని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మాలిక్ శ్రీ న్యూర్మో. దీనిపై రజినీకాంత్ ప్రతినిధులు స్పందించారు. మలేషియాలో ఫ్యాన్స్ మీట్లాంటివి తాము నిర్వహించడం లేదు అన్నారు. అలాంటి వాటిని నమ్మి అభిమానులు మోసపోవద్దని రజినీకాంత్ తేల్చి చెప్పారు. ఏదైనా ఉంటే తామే అధికారికంగా ప్రకటిస్తామని క్లారిటీ ఇచ్చారు. ఈ మేరకు అధికారిక ప్రకటనను చేల్చి అధికారిక ప్రకటనను రిలీజ్ చేశారు. రజినీకాంత్ లేఖలో రాస్తూ ప్రియమైన అభిమానులందరికీ ప్రస్తుతం మాలిక్ స్ట్రీమ్ ప్రమోట్ చేస్తున్న మీట్ అండ్ గ్రీట్ తలైవార్ అనేది పూర్తిగా అనధికారిక ప్రకటన. అలాంటి అలాంటివి ప్రేక్షకులు ఎటు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దు. ఎట్టి ముందస్తు అనుమతి పొందకుండానే ప్రమోట్ చేస్తున్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వాటితో అభిమానులను తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. తప్పుడు ప్రకటనలు నమ్మి ఎవరూ కూడా పాల్గొనవద్దని అభిమానులు, ప్రజలను గట్టిగా హెచ్చరిస్తున్నాం అని ప్రకటన విడుదల చేశారు. రజినీకాంత్ లేఖలో రాస్తూ ప్రియమైన అభిమానులు అందరికీ ప్రస్తుతం మాలిక్ మాలిక్ స్ట్రీమ్ ప్రమోట్ చేస్తున్న మీట్ అండ్ గ్రీట్ తలైవర్ అనే.